సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. Hello friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ రివ్యూ sriranga neethulu. ఈ సినిమా రీసెంట్గా ఆహా ఓటీటీలో వచ్చింది. సినిమా చాలా చిన్నది, టూ అవర్స్ ఉంది అంతే. సినిమా వచ్చేసి ముగ్గురు ఇండివిజువల్ లైఫ్స్ ప్యారలల్గా రన్ అవుతూ ఉంటుంది. మూవీ ఇంట్రొడక్షన్ నుంచి స్టార్ట్ చేస్తే మూవీ ఫస్ట్లోనే ముగ్గురి లైఫ్స్ ప్లాట్, స్టోరీ ప్లాట్ ఏందనేది మనకు అర్థమైపోతుంది. ఇంకా ఫస్ట్ హాఫ్ అలా వెళ్తూ ఉంటే కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి, అవైతే నాకు చాలా నచ్చాయి. అండ్ చాలామంది యాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యారు. మనం కొంచెం క్లమ్జీ ఉంటుందేమో అనుకుంటాం కానీ చాలా బాగా స్క్రీన్ ప్లే ఉంది. మంచిగా ఒక సీన్ అయిపోయినాక ఇంకొకరిది, ఇంకొకరి లైఫ్ అయిపోయినాక ఇంకొకరిది, అలా ముగ్గురి లైఫ్స్ ప్యారలల్గా వాళ్ళ లైఫ్లో ఏమవుతుంది అనేది చూపిస్తాడు. ఇంకా సెకండ్ హాఫ్కి వస్తే కొన్ని కామెడీ సీన్స్ ఉన్నాయి, ఫస్ట్ హాఫ్ లానే బాగుంది. కొన్ని ఎమోషన్స్, మిక్స్డ్ డ్రామా అన్నీ ఉన్నాయి. ఇంకా మనం క్లైమాక్స్కి వెళ్తూ ఉంటే ఎమోషన్స్, కొంచెం సాడ్ రియాలిటీ చూపిస్తాడు. క్లైమాక్స్ వచ్చేసి బాగా తీసుకొచ్చాడు క్లైమాక్స్ వరకు సినిమాని. నాకు అనిపించింది ఏంటంటే క్లైమాక్స్ ఏదో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వదిలేసినట్టు అనిపించింది. క్లైమాక్స్ని కంప్లీట్ చేయలేదు. అంటే అది హ్యాపీ ఎండింగా సాడ్ ఎండింగా ఏం అర్థం కాకుండా అలా గాల్లో వదిలేసినట్టు అనిపించింది. బట్ క్లైమాక్స్ వరకు అయితే సినిమాని బాగా తీసుకొచ్చాడు, ఎక్కడ బోర్ కొట్టకుండా. సినిమా చాలా చిన్నది, ఓటీటీ వర్త్ వాచ్. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.